ఒకరు మెగాస్టార్, ఇంకొకరు ఐకాన్ స్టార్, పైగా ఇద్దరు మామ అల్లుళ్ళు. ఆ ఇద్దరు కాంబినేషన్లో ఓ సినిమా వస్తే, పైగా బన్నీ ప్రొడ్యూసర్గా చిరు మూవీ అంటే ఫ్యాన్స్ అంచనాలు ఇంకా పెరిగిపోతాయి. చిరంజీవి హీరోగా, అల్లు అర్జున్ నిర్మాతగా ఓ మూవీ రాబోతోందట. ఇది రియలా వైరలా ఇప్పుడు చూద్దాం.
ఆరు పదుల వయసులో వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఓవైపు విశ్వంభర వీఎఫ్ఎక్స్ మేకింగ్ నడుస్తూ ఉండగానే మరోవైపు అనిల్ రావిపూడితో ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ చేస్తున్నారు. వచ్చే సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఇక పుష్పతో పాన్ ఇండియా స్టార్ అయిపోయిన అల్లు అర్జున్ తన నెక్స్ట్ లెవెల్ కెరియర్ పై గట్టి ఫోకసే పెట్టాడు. ఓవైపు త్రివిక్రమ్తో ఓ సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన బన్నీ డైరెక్టర్ అట్లీతో ఓ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఇలా ఎవరి మూవీస్ లో వారు బిజీగా ఉండగానే చిరు బన్నీ కాంబినేషన్లో మూవీ రాబోతోందని అంటున్నారు. అల్లు అర్జున్ నిర్మాతగా, చిరు హీరోగా సినిమాకి ప్లాన్ చేస్తున్నారట. గీతా ఆర్ట్స్ లో తన తండ్రి అల్లు అరవింద్ స్థాపించిన ఈ బ్యానర్లో తొలి నిర్మాతగా మారి చిరంజీవితో ఓ భారీ చిత్రాన్ని తెరకెక్కించాలని అనుకుంటున్నారట బన్నీ. ఈ ప్రాజెక్టుకు దర్శకుడిగా ఒక ప్రముఖ తమిళ డైరెక్టర్ను ఎంపిక చేసినట్లు టాక్. అయితే ఆ దర్శకుడు ఎవరు అన్నది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. కొందరు ఈ మూవీ ఒక యాక్షన్ డ్రామా అని అంటున్నారు. మరికొందరు చిరంజీవి ఇమేజ్కు తగ్గట్టుగా సామాజిక సందేశంతో కూడిన కథాంశం కావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అర్జున్ నిర్మాతగా అడుగుపెట్టే తొలి ప్రాజెక్టు కావడంతో అభిమానుల్లో ఆసక్తి రేపుతోంది. ఈ విషయంపై గీతా ఆర్ట్స్ లేదా చిరంజీవి టీం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతానికి ఈ గాసిప్ సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.